అన్న, లెటర్ ఎన్ లెటర్ అనేది దైవశక్తి ఎక్కువ లెటర్. లోషు గ్రిడ్లో మధ్యలో ఉండి 8 నంబర్లు కనెక్ట్ చేసేది 5. ఎన్ అంటే 5. సో ఫస్ట్ వచ్చి 492 357 816.
ఓకే.
5 అనేది ఎన్. సో ఎన్ వచ్చి మాటకారులు. సో మొదటి prime minister Nehru, present prime minister Narendra Modi, Nandamuri Taraka Ramarao ఒక చరిత్ర. సో ఎంతో ఏ పేరు స్టార్ట్ అయినా మాటకారులుగా ఉంటారు, అందంగా ఉంటారు, ఎవరినైనా ఆకర్షించగలరు. బట్ ఇక్కడ మనం నిఖిత పేరులో ఐఐఏ ఉంది. ఒక పిలిచే పేరులో ఐఐఏ వస్తే ఐ అంటే 9, ఐ అంటే 9, ఏ అంటే 1, 19. ఈ 19 నంబర్ని డెత్ నంబర్ అంటారు.
Okay.
This is in my research for the last 7 years. నేను కనీసం 1,00,000 మంది ఐఐ వాళ్ళు సూసైడ్లో చంపేయడమా లేదా ఆత్మహత్యలు చేసుకోవడమా. So for example Silk Smitha IIA ఆమె పేరులో అవి మాత్రమే ఉన్నాయి, సూసైడ్ చేసుకున్నారు.
ఓకే.
సావిత్రి గారు డిప్రెషన్లో హెల్త్ పాడు చేసుకున్నారు. శ్రీహరి గారు ఐఐఏ 45కి ఆయన లేరు, Health problems.
ఓకే.
Titanic మునిగిపోయింది. సో ఈ నిఖితాలో కూడా ఐఐఏ ఉంది. దీని మానసిక ఆందోళన, family quarrel number, depression and early death. So ఈ అమ్మాయిని 99% నిక్కీ అంటారు.
ఓకే.
2 ఐలు ఒక పేరులో ఉంటే 18. 18 తలలోంచి రక్తం గారాలి.
ఓకే.
దీని రక్తం కారుతున్న చంద్రుడు, చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి. లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు, ప్రశాంతంగా లేదు.
ఓకే.
సో ఈ 18 నంబర్ని భార్యాభర్తల మధ్య కొట్లాటల నంబర్ అంటారు. సో ఈ అమ్మాయి ఎన్నోసార్లు ఈ అమ్మాయిని వచ్చి పెద్దవాడికి, చెల్లిని తమ్ముడికి ఇచ్చేశారు.
ఓకే.
ఒకే ఇంట్లో అక్క చెల్లెల్ని చేశారు. సో వీళ్ళు ప్రతి 2 నెలలకి 3 నెలలకి కొట్టడం, తోసేయడము, వీళ్ళింటికి వెళ్ళి మళ్ళీ బంగారు నగలు, కారు కావాలంటే కారు, భూములు కావాలంటే భూములు తెచ్చి ఇవ్వడం. సో కొత్తగా 1 వీక్ కొంచెం 36 లక్షలు కావాలని మళ్ళీ మొగుడు పెళ్ళైన 9 ఏళ్లకి కొట్టాటు స్టార్ట్.
ఓ.
ఆ అమ్మాయి ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్స్ చేస్తుంది, రీల్స్ చేస్తుంది నికి.
అవును అవును అవును.
2 ఐలు అంటే ఏంటంటే అకాల మృత్యు. మీరు నిషిత్ పేరున్నారా?
ఓకే.
మాజీ మంత్రి, ప్రజెంట్ మంత్రి ఏపీ నారాయణ వాళ్ళ కొడుకు నిషిత్ ఈ మెట్రో పిల్లర్ని గుద్ది మాదాపూర్లో చనిపోయారు.
ఓకే. అవును.
నిషిత్ 2 ఐలు.
అవును.
హీరో నితిన్లో కూడా 2 ఐలు ఉంటే నేను ఇంకో లెటర్ మార్చాను. 2 ఐలు అంటే divorce, divorce to wife or husband, ప్రశాంతత లేదు, లొల్లీలు, కొట్టుకోవడం.
okay.
సార్ నచ్చకపోతే విడిపోతే విడిపోవడం కూడా బాధాకరం, కానీ చంపుకోవడం కన్నా ఒకరినొకరు విడిపోయి బతకడం మంచిది.
తీసుకోవడం బెటర్. అవును.
ఈ నిక్కీలో 2 ఐలు అంటే ఏంటంటే నన్ను వచ్చి కొట్టు, నన్ను వచ్చి చంపు అని చెప్పే నంబర్స్. ఏ ఆడబిడ్డ పేరులో 2 ఐలు, సిరి, విజ్జి, గిరి, ఇవన్నీ కూడా భయంకరమైన నంబర్స్. సో నిన్న ఏమైందంటే భార్యాభర్తలు కొట్లాడుకున్నారు. కొడుకు 5 ఏళ్ళు కొడుకు చూస్తుండగానే భర్త ఆమెను యాసిడ్ పోసి తగలబెట్టేశాడు. ఎంత ఘోరము అసలు, గుండె చలించిపోయింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇవన్నీ జరిగేవన్నీ చూస్తుంటే నా భాష చెప్పాలంటే మన పేరే మనకు బలం, మన పేరే మన మంత్రం.
అవును.
ఎంత చక్కగా పేరు వాడుకుంటే అంత రక్షణ.
ఓకే.
సో ఆడపిల్లలకి తల్లిదండ్రులు పేరు మంచిగా ఇవ్వాలి, మంచిగా పిలవాలి. కటింగ్ పేర్లు లడ్డు, పండు, గండు, పింకీ, లక్కీ, హనీ ఇలాంటి పేర్లు పెట్టి పిల్లల లైఫ్ పాడు చేయొద్దు. సో నిక్కీలో 18 నంబర్ వల్ల అండ్ నిక్కీలో టోటల్ నంబర్ 27. 27 అంటే ఒక పార్ట్ ఆఫ్ the life బాగుండే ఒక 3, 4, 5 ఏళ్ళు, మళ్ళా పార్ట్ బాగుండదు.
Okay.
It is a number of depression, sleepless nights, చాలా చాలా బాధలు ఉంటాయి. ఈ నంబర్లో ఉదయ్ కిరణ్ హీరో సూసైడ్ చేసుకున్నాడు, హీరో సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నాడు, ప్రత్యూష గర్మిల్లా ఫ్యాషన్ డిజైన్లో టాప్ 10 ఇండియాలో ఆమె సూసైడ్ చేసుకుంది.
అవును. అవును.
So depression number, suicide number. ఇది అతను చంపేశాడా లేదా ఆమె తగలబెట్టుకుందా పక్కన పెడితే she no more.
Okay.
So wrong numbers will attract negativity. So మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198. ఒక నంబర్ పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై 24 అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.